ప్రధాని మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ కొనసాగుతోంది. త్వరలో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుండటంతో ఈ ప్రభుత్వానికి ఇదే చివరి కేబినెట్ సమావేశం కానుంది. ఈ భేటీలో కేంద్ర మంత్రులకు వీడ్కోలు పలకనున్నారు మోదీ. అలాగే వీడ్కోలు పార్టీ ఇవ్వనున్నారు. ఇక గెలుపే లక్ష్యంగా తమ వ్యూహాలకు పదును పెడుతున్న కమలనాథులు కేబినెట్ భేటీలో ఎన్నికల సన్నద్ధత, సన్నాహాలపై చర్చించనున్నారు. మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలన్న కుతూహలం ఉంది బీజేపీ. ఈ మేరకు కేంద్ర మంత్రులకు దిశానిర్దేశం చేయనున్నారు ప్రధాని మోదీ. కేంద్ర కేబినెట్ భేటీ కొనసాగుతోంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సిరాజ్ జనతర్. సిరాజ్, కేబినెట్ భేటీ ఈ సమావేశం ఈ దఫా చివరి సమావేశం కాబట్టి కేవలం వీడ్కోలు సమావేశంగా చూడాలా, ఏమైనా నిర్ణయాలు ఏమైనా తీసుకునే అవకాశం కూడా ఉందనుకోవచ్చా?
తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మరోసారి కూడా అధికారంలో వచ్చేందుకు కూడా కసరత్తు చేస్తున్నారు. అంతేకాకుండా దానికి సంబంధించిన వ్యూహాలు, అంటే అంతేకాకుండా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు జనాల్లో వెళ్ళి మూడోసారి అంటే ప్రభుత్వం ఏర్పడాలంటే ఏ విధంగా దానికి సంబంధించిన టోటల్ గా కసరత్తు కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే లోక్సభ ఎన్నికలపై భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రధానంగా ఫోకస్ పెట్టిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల లిస్టు శనివారం ఫస్ట్ రిలీజ్ చేసింది. అయితే వెంటనే కేంద్ర మంత్రి వర్గం సమావేశం కూడా ఈ రోజు కొనసాగుతుంది. అయితే చాణక్యపురి ఎన్నికలు ఉన్న సుష్మా స్వరాజ్ భవన్ లో ఈ సమావేశం కొనసాగుతుంది. అయితే బీజేపీ సెకండ్ టర్మ్ లో చేసిన అభివృద్ధి పనులు, అదేవిధంగా జనాల్లోకి ఏ అంశాల్లో వెళ్లాలనే అంశంపై కూడా మంత్రివర్గంలో మోదీ ఆ చర్చించున్నారు. ప్రస్తుతం ఏది ఏమైనా సరే బీజేపీ తొలి విడత జాబితాలో మాత్రం ప్రధాని మోదీ సహా ముప్పై నాలుగు మంది కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్, అదేవిధంగా త్రిపుర మాజీ ముఖ్యమంత్రి బిప్లవ్ దేబ్ బాబు కూడా బరిలో దిగబోతున్నారని చెప్పుకోవచ్చు దిగబోతున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే అంటే ఆ ఏదైతే ఈ క్యాబినెట్ సమావేశంలో మాత్రం కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముందస్తుగా అంటే మరికొన్ని రోజుల్లో ఈ ఎన్నికల షెడ్యూల్ కూడా రాబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ మూడోసారి పార్టీని అధికారంలో తెచ్చే తెచ్చేందుకు మాత్రం అనుసరించాల్సిన వ్యూహాలు, ప్రణాళికలపై ఈ సమావేశంలో మంత్రులతో చర్చించే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయని చెప్పుకోవాలి. మొత్తం మీద అయితే సమావేశం ఆ కొనసాగుతుందని చెప్పుకోవాలి. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల సంబంధించి నోటిఫికేషన్ అంటే ఈ నెలలో వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కేంద్ర మంత్రులకు మాత్రం ప్రధాని మోదీ వీడ్కోలు కూడా పలుకునున్నారు. వారికి ప్రధాని ఆ వీడ్కోలు పార్టీ కూడా ఇవ్వనున్నారు. అయితే ఇది ఆ ఈ సమావేశం అంటే ఆ ఎన్నికల నోటిఫికేషన్ వెలు వెలువడుతుంది కాబట్టి ఇది తుది అండ్ చివరి సమావేశం అనే చెప్పుకోవాలి. ప్రస్తుతం ఏది ఏమైనా సరే సమావేశం కొనసాగుతుంది. సమావేశం అనంతరం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో మనం ఖచ్చితంగా వేచి చూడాలి. అంటే మరోసారి అంటే ఆ ఏదైతే నూట తొంభై ఐదు మంది సంబంధించిన ఫస్ట్ లిస్ట్ అయితే విడుదల చేశారు. గెలుపు గుర్రాలకు టోటల్ గా ఫిల్టరింగ్ చేసి టోటల్ గా దానికి సంబంధించిన నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల లిస్ట్ ఫస్ట్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. రెండో లిస్టు సంబంధించిన కసరత్తు కూడా ఆ చేస్తున్నారు. రెండో లిస్టు కూడా త్వరలో వెల్లడి కాబోతుందని చెప్పుకోవాలి. మొత్తం మీద ఏవైతే ప్రతిసారి ఓడిపోతున్న స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ పార్లమెంట్ సంబంధించిన అభ్యర్థుల ఆ లిస్టు టోటల్ గా ఫిల్టర్ చేశారు. దానికి సంబంధించిన ఆ అంటే గెలుపు పైన ప్రధానంగా ఫోకస్ పెట్టిన బీజేపీ పార్టీ మాత్రం దానికి సంబంధించిన టోటల్ లిస్టు సెకండ్ లిస్టు కూడా రిలీజ్ చేయబోతుందని చెప్పుకోవాలి. త్వరలో దానికి సంబంధించిన లిస్టు కూడా ఆ రిలీజ్ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే ఆ కేంద్ర కేబినెట్ చివరి భేటీ మంత్రులకు సంబంధించిన ఆ సమావేశం అయితే ఇంకా కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు.
Right, thank you Siraj.